హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ ఎస్జిటికి సంబంధించిన మ్యాథ్స్లోని సంఖ్యా వ్యవస్థకి సంబంధించిన ఒక ప్రాబ్లం అన్నది చెప్తున్నానండి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం అనమాట సంఖ్యా వ్యవస్థలో. అంటే ఇది గత డిఎస్సి టీఆర్టీలో వచ్చిన ప్రాబ్లము సంఖ్యా వ్యవస్థకి సంబంధించి. అది ఏంటో ఇప్పుడు క్వశ్చన్ చూద్దాము, అలాగే దాన్ని వివరణతో ఆన్సర్ ఎలా చేయాలి అన్నది చూద్దామండి. ఆప్షన్స్ కూడా ఇస్తాను, దానికి ఆప్షన్ ఆన్సర్ సరైన ఆన్సర్ ఎలా వచ్చిందన్నది కూడా వివరణ ఇస్తానండి. ఇది ఏపీ టెట్కి సంబంధించిన ఎస్జిటి మ్యాథ్స్లోని సంఖ్యా వ్యవస్థకి సంబంధించిన సమ్ అండి. అయితే ఇప్పుడు మనం ఆ సమ్ ఎలా చేయాలన్నది తెలుసుకుందామండి.
చూడండి, ఒక తరగతికి పరీక్షలో 10 ప్రశ్నలు ఇవ్వబడినవి. పరీక్షలో రాయబడిన సరైన జవాబుకు 3 మార్కులు, సరిగాని జవాబుకు -1 మార్కు, జవాబు రాయనచో 0 మార్కులు కేటాయించడం జరిగిందనమాట. అయితే ఎవరెవరు ఈ పరీక్ష రాశారు, సరైనవి ఎన్ని రాశారు, సరైనవి సరికానివి ఎన్ని రాశారో ఇక్కడే ఇచ్చాడు క్వశ్చన్లోనే, చూద్దాం. చూడండి, గోపి రాసిన జవాబుల్లో 5 సరైనవి, 5 తప్పైనవి. అతనికి వచ్చిన మొత్తం మార్కులు 10. రేష్మ రాసిన 10 జవాబుల్లో 7 సరైనచో ఆమె పొందిన మార్కులు 18. రశ్మి రాసిన 7 జవాబుల్లో 4 తప్పు, 3 సరైనచో ఆమె పొందిన మార్కులు 5. పై వాటిల్లో సరి అయినది ఏది అని ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చేటండి. అయితే ఇప్పుడు ఈ సమ్ని ఎలా చేయాలో చూద్దాము. గోపి రాసిన జవాబుల్లో సరైనవి ఎన్నండి? 5. 5 సరైన జవాబులకు పొందిన మార్కులు ఎన్ని వస్తాయి అంటే, సరైన జవాబుకు మార్కులు ఎన్ని అంటే 3 అనమాట. 5 × 3 15 మార్కులు వస్తాయి. గోపి రాసిన సరిగాని జవాబులు 5. 5 సరిగాని జవాబులకు పొందిన మార్కులు 5 × -1, ఎందుకంటే క్వశ్చన్లోనే సరిగాని జవాబులకి -1 అని ఇచ్చాడు కాబట్టి ఈక్వల్ టు చేస్తే -5 వస్తుందండి. దేర్ఫోర్ గోపికి వచ్చిన మొత్తం మార్కులు 15 ప్లస్ -5 అంటే 10 మార్కులు వచ్చినట్టు. తర్వాత రేష్మ రాసిన జవాబుల్లో సరైనవి 7. 7 సరైన జవాబులకు ఆమె పొందిన మార్కులు 7 × 3 21 అండి, 7 మూళ్ళు. రేష్మ రాసిన సరిగాని జవాబులు 3. 3 సరిగాని జవాబులకు పొందిన మార్కులు 3 × -1 ఈక్వల్ టు -3. అయితే రేష్మకి వచ్చిన మొత్తం మార్కులు 21 ప్లస్ -3
చేస్తే ఎంతండి? 18 అనమాట వస్తుంది. రష్మి రాసిన జవాబుల్లో సరైనవి 3. 3 సరైన జవాబులకు పొందిన మార్కులు 3 × 3 9. రష్మి రాసిన సరిగాని జవాబులు 4. 4 సరిగాని జవాబులకు పొందిన మార్కులు అంటే 4 × -1 అనమాట, అంటే -4. రష్మి జవాబు రాయని ప్రశ్నలు 3. 3 రాయని జవాబులకు రష్మి పొందిన మార్కులు అంటే అసలు రాయలేని క్వశ్చన్స్కి మార్క్స్ ఎన్ని అని క్వశ్చన్లో ఇచ్చాడు, 0 అని ఇచ్చాడండి. అందుకు 3 × 0 వేస్తే 0వే వస్తుంది. రష్మి పొందిన మొత్తం మార్కులు ఎంత? 9 + -4 + 0 అంటే 5 అనమాట. అయితే రష్మి పొందిన మొత్తం మార్కులు ఎంతండి? 5. క్వశ్చన్లోని ఇప్పుడు ఏమని, గోపికి 10 మార్కులే, అతనికి వచ్చిన మార్కులు 10 అని ఇచ్చాడు. అలాగే రేష్మ రాసినవి 18 మార్కులు ఇచ్చాడు, వచ్చింది 10 మార్కులే. రేష్మాకి వచ్చింది 18 మార్కులు. అలాగే రష్మి రాసిన మార్కుల్లో తను పొందింది 5 మార్కులు అనమాట. వివరణలో కూడా ఇక్కడ 5 మార్కులే వచ్చాయి. ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందండి? ఆప్షన్స్లోని ఫోర్త్ వన్ అవుతుందన్నమాట ఆన్సర్. అన్నీ ఏవి సరైనవి పై వాటిల్లో అన్నాడు కాబట్టి 4, అంటే 1 సరి అయిందే వస్తుంది, 2 సరి అయిందే వస్తుంది, 3 సరి అయిందే వస్తుంది. అందుకు ఆప్షన్ ఏమొచ్చి 4 అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏపీ టెట్ SGTకి SCAకి సంబంధించిన సైకాలజీ, ఇంగ్లీషు, తెలుగు, మ్యాథమెటిక్స్, మెథడాలజీసు అన్నిటికీ సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు ఇస్తానండి. మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేయండి, నోట్ చేసుకోండి. ఓకే, thank you అండి.